అగస్త్య మహర్షి ఒక మాట అన్నారు, రామా, నిజానికి రావణుడు కాదు గొప్పవాడు, ఇంద్రజిత్. ఇంద్రజిత్ అంతటి భయంకరుడు లోకంలో ఇంకొకరు లేరు. ఇంద్రజిత్ నిగ్రహింపబడ్డాడు కాబట్టి రామరావణ యుద్ధంలో యుద్ధం పూర్తయింది. అసలు ఎంత గొప్ప యుద్ధమో లక్ష్మణస్వామిది ఇంద్రజిత్తుది. ఒకసారి నాగపాసాలకు కట్టేశాడు, ఒకసారి బ్రహ్మాస్త్ర బంధనం చేశాడు. ఇక కాని ఇంద్రజిత్తు వచ్చాడా ఎవడు నిలబడడు ఆయన ముందు. అంత భయంకర పరిస్థితిలో ఎన్ని అస్త్రాలున్నాయో అన్ని అస్త్రాలు ప్రయోగించాడు లక్ష్మణస్వామి. ఇంద్రజిత్తు నిహతుడు కాలేదు. ఆఖరణ అసలు ధనుర్వేదంలో లేని మంత్రాన్ని ప్రయోగించాడు. మా అన్నగారి మీద ఉన్న అపవాదం అబద్ధం, మా అన్నగారు పరమ సత్యమూర్తి అయితే ఈ ఇంద్రజిత్తు పడిపోవుగాక, అదే శ్రీరామాయణానికి మూలమంత్రం అయిపోయింది. లక్ష్మణస్వామి నోటి వెంట వచ్చి శ్లోకం చదివి బాణం వేశాడు. కంఠం తెగిపోయింది, శిరస్సు కింద పడిపోయింది.